నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభించారు. మున్సిపల్ పరిధిలోని పలు ఏరియాల్లో ఏర్పాటు చేసిన దుర్గమ్మ మండపాలను ఎమ్మెల్యే కోరం కనకయ్య దంపతులు దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జేకే సెంటర్ శ్రీ దుర్గా ఉత్సవ కమిటీ, బాలాజీ రైస్ మిల్ ఎదురుగా నవదుర్గ యూత్ ఉత్సవ కమిటీ, పటేల్ చౌక్ ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో దేవి శరణ్ నవరాత్రి ఉత్సవాలు ఉత్సవ కమిటీలు నిర్వహిస్తున్నాయని వాటి వారిని అభినందించారు. అనంతరం ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో municipal chairperson Dammalapati Venkateswararao, vice chairperson Jani Pasha, Yellandu పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ జాఫర్, ఐఎన్టీయూసీ జె వెంకటేశ్వర్లు, మండల రాము, మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, చిల్లా శ్రీనివాస్, పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ పాబోలు స్వాతి, పన్నెండో వార్డు కౌన్సిలర్ సిలివేరు సత్యనారాయణ, అనిత తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీరిదారివాస్తే హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్య జాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవామః తాం మా ఆవహ జాతవేద లక్ష్మీమనపగామినే యస్యాం హిరణ్యం విందే గ్రావశ్వం పురుజారः అశ్వపూర్వ తదమధ్య అస్థిధార ప్రబోధిని శ్రియం దేవీముఖక్మయే శ్రీర్మాదేవీ సుషితాం కాంతోస్మితాం.
ఇల్లందు పట్టణంలో దేవి నవరాత్రుల కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నటువంటి భక్తులతో పాటు పట్టణ ప్రజలందరూ కూడా దేవి నవరాత్ర శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ సంవత్సర కాలంలో తొమ్మిది రోజులు చేసి పూజా కార్యక్రమాలు చేసుకొని కుటుంబాలతో పాటు ఇల్లందు పట్టణాన్ని కూడా మంచి జరగాలని చెప్పి అమ్మవారిని వేడుకున్నటువంటి పరిస్థితి. ప్రతి సంవత్సరం జరిగేటువంటి దేవీ నవరాత్రులు పెద్ద ఎత్తున ఇల్లందు పట్టణ ప్రజలు దసరాతో పాటు ఈ దేవీ నవరాత్రులు కూడా పెద్ద ఎత్తున జరుపుకోవడం అనేది ఆనవాయితీ. మరి పట్టణ ప్రజలకు అన్ని ప్రాంతాల్లో పెట్టినటువంటి అమ్మవారు విగ్రహాలు పెట్టినటువంటి మరి దేవి పూజలు చేసేటువంటి నవరాత్రులకు వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ కమిటీతో పాటు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా మంచి జరగాలని చెప్పి, సుభిక్షంగా సుఖంగా సుఖంగా ఉండాలని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.